జై శ్రీమన్నారాయణ. అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. ఈ వీడియోలో టాపిక్ ఏంటంటే, నా లైఫ్ మారాలి, నేను మారాలనుకుంటున్నాను, నా లైఫ్ గతంలో ఎలా గడిచిపోయిందో నాకు తెలియట్లేదు, నేను ఇంకా బెటర్ లైఫ్ చూడాలనుకుంటున్నాను, నా పొజిషన్ ఇంకా బెటర్గా ఉండాలి అనుకుంటున్నాను అనుకునే వాళ్ళకి నా తరపున ఒక 8 పాయింట్లు మీకు మోటివేషన్ 8 పాయింట్లు చెప్తాను. వీలైతే ఇవి నోట్ చేసుకోండి. ఇలా ఈ 8 పాయింట్లు మీ నిత్య జీవితంలో అలవరుచుకుంటే మీ జీవితం గతంలో కన్నా ఇప్పుడు చాలా బెటర్గా ఉంటుంది అని నేను భావిస్తున్నాను. ఆ 8 పాయింట్లు ఏంటనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫస్ట్ వన్, మీ నిత్య ఆరాధన. మీరు ప్రతిరోజు పూజ చేయడం నేర్చుకోండి. మీరు డైలీ పూజ చేసేవాళ్ళు అనుకోండి, తర్వాత గ్రంథాలు చదవడం దానికి ముందుకు వెళ్ళండి. లేదు మేము నిత్యం పూజ చేయమండి, వారానికి ఒకసారి లేదా వారానికి 2 సార్లు పూజ చేస్తాము అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు నిత్యం పూజ చేయడానికి అలవాటు చేసుకోండి. నిత్య దీపారాధన, నిత్య ఆరాధన అనేది మిమ్మల్ని ఎక్కడికో తీసుకెళ్తుంది. అంటే ఏదో కోటీశ్వర్లు అయిపోతారు నేను చెప్పను, మీకు మెంటల్గా ఫిజికల్గా మీరు చాలా ఉన్నత స్థాయికి వెళ్తారు. మీ మైండ్ మీ కంట్రోల్లో ఉంటుంది. అన్నీ కూడా, అన్నీ అంటే అన్ని మతస్థుల నుంచి కానీ, మీ మతస్థుల నుంచి కానీ, మీ ఇంట్లో నుంచి కానీ, పిల్లల నుంచి కానీ ఎలాంటి టెన్షన్లు ఉండవు. ప్రశాంతమైన జీవితాన్ని లీడ్ చేస్తారు. మీకు ఏమైనా ఉంటే అన్నీ ఆ భగవంతుడు చెప్పుకోండి. కాబట్టి ప్రతి ఒక్కరికి షార్ట్ షార్ట్గా చెప్పాలి కాబట్టి షార్ట్ షార్ట్గా చెప్తున్నాను. నిత్య ఆరాధన అనేది ఖచ్చితంగా నేర్చుకోండి. తర్వాత ఏంటంటే తరించే గ్రంథాలు చదవండి. అంటే మీకు ఇష్టమైనవి ఎన్ని ఉంటాయి, విష్ణు సహస్రనామం కానీ, లలిత సహస్రనామం కానీ, ఇలా మీ ఇష్టదైవుడు ఎవరైతే ఉన్నాడో ఆ దేవుడికి సంబంధించిన స్తోత్రాలు ఏదో ఒకటి నేర్చుకోండి, ఖచ్చితంగా నేర్చుకోండి. తర్వాత ఏంటంటే మీ నిత్య జీవితంలో భగవద్గీత పుస్తకాన్ని అలవాటు చేసుకోండి. అలవాటు చేసుకుంటే భగవద్గీత ఒక్కసారి మీకు అలవాటు అయిందంటే భగవద్గీత మీరు చదవడం స్టార్ట్ చేసినా దాన్ని తాత్పర్యం మీరు తెలుసుకున్న మీ లైఫ్ చేంజ్ మొత్తం మీకు మీరే మార్చుకుంటారు, అద్భుతంగా ఉంటుంది. తర్వాత మూడో పాయింట్ ఏంటంటే గతాన్ని వదిలేయండి. గతంలో ఏవో జరగవచ్చు, మీ ఫ్రెండ్స్ కానీ మీకు కానీ ఫ్యామిలీకి కానీ ఏవేవో గొడవలు ఉంటాయి. ఈ రోజు నుంచి మొత్తం అద్దం మీద దుమ్ము తుడిచేసినట్టుగా అన్నీ వదిలేయండి. కొన్ని తెలిసి జరుగుతాయి, కొన్ని తెలియ జరుగుతాయి, అన్నీ పట్టించుకుంటే లైఫ్ కాబట్టి మ్యాక్సిమం వీలైనంత వరకు అవన్నీ వదిలేయండి. ఇంకా గట్టిగా చెప్పాలంటే మర్చిపోండి, కొత్త లైఫ్ని స్టార్ట్ చేయండి, ఫ్రెష్గా ఉంటుంది. ఎందుకంటే జరిగిపోయిందని మనం మార్చలేము, మన చేతుల్లో లేని దాని గురించి ఎక్కువ ఆలోచించిన టైం వేస్ట్ అనిపిస్తుంది నాకు. కాబట్టి జరిగిపోయిన గతాన్ని వదిలేయండి, వదిలేయండి, మర్చిపోండి. అదైతే ప్రశాంతంగా ఉంటాం. యాక్సెప్ట్ చేసేయండి. ఎవరైనా తప్పు చేసినా ఇంక క్షమించి ఏం చేయలేం కదా, కాబట్టి దాన్ని వదిలేసుకోవడం చాలా మంచిది. ఇంకా నాలుగోది, డబ్బు బాగా సంపాదించండి. డబ్బు ఉంటేనే విలువ ఇక్కడ. డబ్బు లేకపోతే ఎవ్వడు మనల్ని లేకడు, ఎవ్వరు మనల్ని పట్టించుకోరు. అట్లీస్ట్ మన ఖర్చులు కూడా మనం ఒకరిని అడుక్కోవాలన్నా సరే ఒకరు ఇవ్వరు. కాబట్టి డబ్బు బాగా సంపాదించండి. మీరు ఒక సంపాదన అంటే మీరు ఏదో ఒక జాబ్ చేసుకుంటున్నారో వర్క్ చేసుకుంటున్నారో అనుకోండి, అది కాకుండా ఇంకా ఏ విధంగా డబ్బు సంపాదించాలి వేరే మార్గంలో, అంటే రెండు పనులు ఒకేసారి రెండు పనులు ఎలా చేయాలి, పార్ట్ టైం వర్క్ ఏం చేయాలి అనేది ఆలోచించుకొని మీరేం చేయగలరు అని గుర్తుపెట్టుకొని పార్ట్ టైం వర్క్ ఏదైనా చేయడానికి ప్రయత్నించండి. డబ్బు బాగా సంపాదించడానికి ప్లాన్ చేసుకోండి. ఇంకా ఐదో పాయింట్ ఏంటంటే ఖర్చులు తగ్గించుకోండి. అవసరమైతేనే కొనండి ఏదైనా సరే, ఎక్కడికి వెళ్ళాలన్నా, ఏం ఖర్చులు పెట్టాలన్నా, ఏం చేయాలన్నా సరే అవసరమా కోరిక అని గుర్తుపెట్టుకోండి. అవసరమైన చోటుకే వెళ్ళండి, అవసరం లేకపోతే వద్దు. ఇంట్లో ఏ వస్తువులైనా సరే అవసరమా కోరిక, అవసరమా కోరిక, ఇది ఒకటి గుర్తుపెట్టుకుంటే మన ఇంట్లో 99% ఖర్చులు తగ్గిపోతాయండి. మీకు అవసరంతో కొనుక్కుంటున్నారా, ఈ వస్తువు నాకు కావాలి, ఒకటి చూపించుకోవాలి, లేకపోతే షో చేయడానికా, లేకపోతే మీకు అవసరమా, లేకపోతే మీరు మీ నిత్య జీవితం గడవదా ఆలోచించుకొని మీ ఏ వస్తువులు కొన్నా ఏం చేసినా అవసరమా కోరిక అని గుర్తుపెట్టుకొని ఖర్చులు తగ్గించండి. ఇంకా తర్వాత ఏంటంటే ఆరో పాయింట్, ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. హెల్త్ అన్నీ ఉన్నా సరే హెల్త్ బాగోకపోతే చాలా డబ్బు ఖర్చు అయిపోద్ది, మనం మెంటల్గా చాలా వీక్ అయిపోతాం, అందరూ మన వాళ్ళు బాధపడతారు. కాబట్టి ఏది పడితే ఫుడ్ తినొద్దు. సండేస్ ముఖ్యంగా ఆదివారాలు చికెన్ తినడం మానేసి దాన్ని వేరే వేరే రోజుకి మార్చి చూడండి లైఫ్ ఎలా ఉంటుందో. కాబట్టి ఫుడ్ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఏది పడితే తినొద్దు, ఎక్కడ పడితే తినొద్దు, హెల్తీ ఫుడ్ తినండి, చక్కగా ఇంట్లో వండుకొని ఫ్యామిలీ అందరు తినండి. ఇవన్నీ అలవాటు చేసుకుంటే మెల్లమెల్లగా అవుతుంది. బయట ఫుడ్ తినడానికి బాయ్ బాయ్ చెప్పండి. బయట ఫుడ్ అసలు ఎట్టి పరిస్థితుల్లో తినడానికి యాక్సెప్ట్ చేయొద్దు. ఏడో పాయింట్ ఏంటంటే వాయిదా వేయొద్దు. ఏ పని చేసినా సరే మంచి పనులు ఉంటాయి. గతంలో మీరు చిన్నప్పటి నుంచి ఏవో గోల్స్ ఉంటాయి కదా మీకు, అది చేయాలి, ఇది చేయాలి, ఇలా చేయాలి, అలా చేయాలని ఏవైనా సరే పనులు ఉంటే వాటిని ఎట్టి పరిస్థితుల్లో వాయిదా ఈ ఇయర్ నేను వాయిదా వేయను. ఏదైనా నేర్చుకోవాలన్నా, ఏదైనా చదవాలన్నా, ఏం చేయాలన్నా సరే నేను ఈ పని ఎప్పటి నుండో మీరు వాయిదా వేస్తుంటారు కదా, తెలియకో తెలుసో లేకపోతే టైం కుదరకో. కాబట్టి ఈ ఇయర్ ఖచ్చితంగా మీరు తీసుకోండి, నేను చేస్తాను, ఈ వర్క్ ఫినిష్ చేసేయాలి, నెక్స్ట్ ఇయర్ కల్లా ఇది అయిపోవాలని గట్టిగా పట్టుకొని ఏ పని ఉందో ఆ పని ఎప్పటి నుండి మీరు వాయిదా వేస్తున్నారో పనులన్నీ కూడా 99% ఈ సంవత్సరంలోపే క్లియర్ చేసేసుకొని నెక్స్ట్ ఇయర్ కొత్త పని ఉండేలా చూసుకోండి, క్లియర్గా ఉండేలాగా. కాబట్టి మీ పనులు ఏ పనులు కూడా వాయిదా వేయొద్దు. డబ్బులు ఖర్చు పెట్టే విషయంలోని ఏదన్నా ఒకరికి ఎక్కడికైనా వెళ్తుంటాం కదా, అనవసరం ఖర్చు అలాంటి పనులు ఏమైనా ఉన్నాయనుకోండి, వాటికి వాయిదా వేయండి, తర్వాత వెళ్దాం, తర్వాత చూద్దామని. దానివల్ల డబ్బు మిగులుతుంది, ఆ డబ్బు ఏదో ఒక దానికి మనకి ఖర్చుకు ఉపయోగపడుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మంచి పనులు, గుడ్ హ్యాబిట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఎట్టి పరిస్థితుల్లో వాయిదా వేయొద్దు. ఇక చివరిగా ఎనిమిదో పాయింట్, తరించడం. తరించడం అంటే మనం సింగిల్గా వచ్చాము, సింగిల్గా వెళ్ళిపోతాం. ఎవరు ఎప్పుడు ఎప్పుడు ఎలా చనిపోతాం ఎవరికి తెలియదు, ఇంట్లో వాళ్ళకి తెలియదు, మనకు తెలియదు, ఆ భగవంతుడు తప్ప ఇంకెవ్వరికి తెలియదు. మనం ఎలా వచ్చామో ఎలా వెళ్ళిపోతామో ఎవ్వరికి తెలియదు. కాబట్టి మరణం అనేది అత్యంత సహజం, అది ఎటువైపు నుంచి ఎలా వస్తుందో కూడా ఎవరికి తెలియదు. కాబట్టి మనం వెళ్ళిపోయేలోపు మనకంటూ ఒక ముద్ర వేయించుకోవాలి అనేది నా యొక్క అభిప్రాయం. మన ఒక ముద్ర అంటే మనం వెళ్ళిపోయేలోపు మన గురించి 10 మంది అన్న చెప్పుకోవాలి, లేకపోతే మనకు సాటిస్ఫాక్షన్ ఉండాలి వెళ్ళిపోయేటప్పుడు. ఆహా, నేను చనిపోయినా నాకు అభ్యంతరం లేదు, ఈ పనులన్నీ చేసేసాను, నాకు అవసరం పనులన్నీ చక్కబెట్టేసుకున్నాను అంటే. ఉదాహరణకి ఒక షార్ట్లో చెప్పాలంటే మనం నెక్స్ట్ రైల్వే స్టేషన్ ఒకట ట్రైన్ ఎక్కాము, నెక్స్ట్ స్టేషన్లో దిగుతామనగా మనం ముందు స్టేషన్ నుంచి ఎలా సర్దేసుకుంటామో రెడీగా, అలాగే మనం ఎప్పుడు చనిపోతామో తెలియదు. కాబట్టి ఏ సంవత్సరానికి ఆ సంవత్సరానికి, ఏ రోజుకి ఆ రోజు అన్నట్టుగా ఏ రోజు పనులు ఆ రోజు క్లియర్ చేసేసుకొని తరించే మార్గాన్ని ఎతకండి. ఏ విధంగా మనం తరించగలం, ఏ సేవ చేయడం వల్ల, ఇంట్లో ఏ దానం చేయడం వల్ల, ఏ పుస్తకాలు చదవడం వల్ల, ఏ మంత్రాన్ని ఉపదేశం పొందడం వల్ల, ఏ దేవుణ్ణి ఆరాధించడం వల్ల మనం తరిస్తాము, మన జీవుడు తరిస్తాడు, మనం ఉన్నతగతులకి వెళ్తామని గుర్తుపెట్టుకొని. ఎందుకంటే మరణం అనేది అత్యంత సహజం. ఎలాంటి వాళ్ళైనా, మూర్ఖులైనా, అజ్ఞానులైనా, లేకపోతే చదువుకున్న వాళ్ళ, పండితులైనా, పామరులైనా ఎవరికైనా సరే మరణం తప్పదు, అందరూ వెళ్ళిపోవాల్సిందే. కాబట్టి మరణం అనేది అత్యంత సహజం, దీన్ని అంగీకరించడం తప్పదు. కాబట్టి తరించే మార్గం ఒకటే ఎంచుకోండి. కాబట్టి ఈ 8 పాయింట్స్ కూడా మీకు స్క్రీన్ మీద వస్తున్నాయి, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ 8 పాయింట్స్ మీ లైఫ్లో అప్లై చేసుకుంటే మీ లైఫ్ బ్రహ్మాండంగా ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇవన్నీ నేను ఫాలో అయ్యాను కాబట్టి మీకు చెప్తున్నాను, చాలా బాగున్నాయి. అందుకు మీకు చెప్పడానికి బాగుంటుంది, ఇది నేను ఆచరించాను కాబట్టి మీకు కూడా చెప్తే ఎవరికైనా హెల్ప్ అవుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ 8 మీరు ఏది ఫాలో అవుతారో, ఏ పాయింట్ మీకు బాగా నచ్చింది అనేది కామెంట్లో తెలియజేయండి, నేను తెలుసుకుంటాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణం.